అయితే క్రైస్తవ్యం మతం కాదు, మార్గం అని నొక్కి చెప్తున్నారు కదా. అయితే యాంటీ కన్వర్షన్ బిల్ లాంటి చట్టాలను తీసుకొచ్చినప్పుడు మతానికి ఎఫెక్ట్ అయ్యే చట్టాలు మీ మార్గానికి ఎఫెక్ట్ కాకపోవచ్చేమో అనే ఆలోచనలు ఉన్నట్లయితే ఒకసారి ఈ విషయాలు చూడండి. ఈ యాంటీ కన్వర్షన్ బిల్ వలన క్రైస్తవులకు తలెత్తే సమస్యలు చాలా ఉన్నాయి. అవేంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ చట్టం క్రైస్తవులు సువార్తను ప్రకటించే పనిని అడ్డుకుంటుంది. ఎవరైనా ఇష్టపూర్వకంగా స్వచ్ఛందంగా యేసుక్రీస్తును స్వీకరించినా కూడా వారి కుటుంబం లేదా గ్రామస్తులు వీళ్ళని పలానా వాళ్ళు మాయ చేసి మార్పించారు అని ఫిర్యాదు చేస్తారు, కేసులు పెడతారు. ఈ చట్టం ఇప్పుడు మతోన్మాదులకు ఒక అవకాశం అవుతుంది. తప్పుడు ఫిర్యాదులు చేస్తారు. వ్యక్తిగత ప్రతీకారంగా కూడా ఈ చట్టాన్ని వాడుకుంటారు. ఉదాహరణకు ఎవరైనా ఇతర మతస్థుడు క్రైస్తవ విశ్వాసిపైన పగబెట్టుకుని వీడు మతం మారుస్తున్నాడు అని ఫిర్యాదు చేస్తే అంతే, ఇంకా విచారణలు ప్రారంభమవుతాయి. నిజంగా మత మార్పిడి జరగకపోయినా ఆరోపణల వల్ల పరువు నష్టం, లీగల్ కేసులు, పోలీసు విచారణలు, జైల్లో పెట్టడం వంటి పరిస్థితులు వస్తాయి. కొన్ని గ్రూపులు ఇది దేశ సంస్కృతిని కాపాడే చట్టం అని ప్రచారం చేసి క్రైస్తవులను విదేశీ మత ప్రచారకులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సామాజికంగా క్రైస్తవులను దేశద్రోహులను చూపించే ప్రయత్నంలాగా చూపించాలనేది ఉద్దేశం. ఈ బిల్ ఇంకా మన తెలుగు రాష్ట్రాల్లో అమలు కాకపోయినా ఇప్పటికే సగం ఇదే జరుగుతుంది. గమనిస్తున్నారా? మతోన్మాదులు చేస్తున్న దూషణ, ట్రోలింగ్ వీడియోలు, వీధుల్లో క్రైస్తవుల్ని కొట్టడం, చర్చిలను పడగొట్టడం, క్రైస్తవులను లేకుండా చేస్తామనడం, చంపుతా అని బెదిరించడం, వీళ్ళని ప్రభుత్వాలు వ్యవస్థలు ఏం చేయకపోవడం, ఇవన్నీ ఎటువంటి చట్టాలు లేకుండానే చేస్తున్నారు. ఇక ఇటువంటి బిల్స్ గనక అమల్లోకి వస్తే ఆ పరిస్థితులు దారుణంగా ఉంటాయి. పలానా వ్యక్తి ఇష్టపూర్వకంగా బాప్తిసం పొందినా లేనిపోని నేరాలు మోపి అబద్ధ ప్రచారాలు చేసి జైలు పాలు చేస్తారు. ఇవన్నీ వింటున్నప్పుడు చూస్తున్నప్పుడు మొదటి శతాబ్దపు క్రైస్తవులకు జరిగిందే మనకి జరుగుతున్నట్టు అనిపించడం లేదా? సూర్యుని కింద కొత్తగా జరిగేదేమీ లేదు అని భక్తుడైన సొలొమోను గారు చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. మన పితరులు వెళ్లిన పరిస్థితులు కూడా అవే. మొదటి శతాబ్దపు క్రైస్తవుల్ని కూడా యేసుక్రీస్తు పేరు ఎత్తకండి అని బెదిరించారు. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము పదిహేడో వచనం. అయినను ఇది ప్రజలలో ఇంక వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనను మాట్లాడకూడదని మనము వారిని బెదురు పెట్టవలెనని చెప్పుకొనిరి. అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి.